హలో అందరికీ, welcome back to my channel. నిన్న నేను పెట్టిన వీడియో అయితే చూసారు కదండి, డే 1 సర్ప సంస్కార పూజ. ఇవాళ అయితే దాని కంటిన్యూషన్ పెడుతున్నాను. ఈ వీడియో ముందు ఆ వీడియో చూస్తేనే మీకు అనేది ప్రాసెస్ అర్థమవుతుందండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మేము సెకండ్ డే పూజ అనేది ఎలా కంప్లీట్ చేసుకున్నాము, సో మాకు ఈ ట్రిప్కి మొత్తం పూజలకి బడ్జెట్ అనేది ఎంత అయింది, ఆ వివరాలన్నీ కూడా షేర్ చేస్తానండి. దానితో పాటు ఒక అద్భుతమైన విషయం అయితే జరిగిందండి. మేము కుక్కేశ్రీ సుబ్రహ్మణ్యం పీఠాధిపతినైతే కలిసామండి. ఎలా కలిసాము, ఆయన బ్లెస్సింగ్స్ అనేది ఎలా తీసుకున్నాము, అవంతా కూడా నేను ఈ వీడియోలో అనేది షేర్ చేస్తానండి. సో వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నిన్న డే 1లో అయితే మనం సర్ప సంస్కార పూజ అనేది చేసాం కదా. ఈరోజు అయితే డే 2 మమ్మల్ని ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంతా నిన్న పూజ చేసుకున్న సర్ప సంస్కార యాగశాల దగ్గరకు అయితే వచ్చేసేమని చెప్పారండి ముందు రోజు. సో మేము దానికోసం మార్నింగ్ 4 కంతా లేచి మేము తీసుకున్న హోటల్ రూమ్ దగ్గర నుంచి ఆటోలో అయితే యాగశాలకైతే చేరుకున్నాము. మేము యాగశాలకి వెళ్ళేసరికి అక్కడున్న పంతులు గారు మాకొచ్చిన నెంబర్ దగ్గర అయితే టోకెన్ నెంబర్ దగ్గర అన్నీ ఇలా అరేంజ్మెంట్ చేసేసారండి. ఇలా పాము ముగ్గు అయితే వేసి, అలాగే 8 రకాల గుడ్లనైతే అంటే పిండితోటైతే గుడ్లు తయారు చేశారండి. అలా అయితే చేశారు. ఎందుకంటే మనకి ఈ సృష్టిలో అయితే 8 రకాల పాము జాతులు అయితే మిగిలి ఉన్నాయండి ఇప్పటికీ. మనం ఏ రకమైన పామునైతే చంపామో లేదా మన వల్ల ఇబ్బంది పడి చనిపోయిందో ఆ పాము జాతిని ప్రతి ఒక్క దానిలో కూడా ఆహ్వానించి మనం ఈరోజు పిండ ప్రదానం అనేది చేస్తామండి. నిన్న మనం చేసింది పాముకి సర్ప సంస్కారం, అంటే పాముకి సర్ప సంస్కారం చేసి హోమగుండంలో వేసాం కదా. ఈరోజు చేసేది ఆడపాము నిన్న మనం చేసింది అయితే మగపాముకి సర్ప సంస్కారం చేసామండి. ఈరోజు పిండ ప్రదానం చేస్తున్నాము. ఆ ఆడపాముని మాత్రం మనం ఒక చెట్ల దగ్గర వదిలేస్తాం, అంటే అడవిలో వదిలేస్తున్నట్టు, ప్రాణాలతో వదిలేస్తున్నట్టు అనమాట అండి ఆడపాముని. ఎందుకంటే ఆడపాముకి గుడ్లున్నాయి, దానికి ఇంకా జీవితం ఉంది అని అనుకుని మనం వదిలిపెట్టాలి. దానికోసం అనేది ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశారండి. ఈరోజు మనం పిండ ప్రదానం చేస్తున్నాం. పిండ ప్రదానం పూర్తయిన తర్వాత మనకి అంటు అనేది తీరిపోతుందండి. తర్వాత మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ పూజలు ఈ 2 డేస్ పూర్తయ్యే వరకు కూడా మనము ఏ టెంపుల్కి అయితే వెళ్ళమండి. ఈరోజైతే బాగా దండం పెట్టుకొని చాలా ఇంట్రెస్ట్గా అయితే చేశారండి అందరూ కూడా. మాకు వచ్చిన పంతులు గారు ఆయనకి తెలుగు రాకపోయినా కూడా మాకు వివరంగా చెప్పారు, ఇలా చేసుకోవాలి మనం పూజలో కూర్చున్నప్పటి నుంచి ప్రతిదీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అది కూడా మనకి పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు మనము ఇంట్లో మనకి సంబంధించిన వాటిలో అంతా చల్లుకోవడానికి మనకి సుబ్రహ్మణ్య క్షేత్రం నుంచి అనేది వాటర్ అనేది ఇస్తారండి.
కుమారధార నుంచి తెచ్చిన వాటరు, అలాగే మనం పూజ చేసిన అక్షింతలు అవి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అక్షింతలు, పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకుని 11 రోజుల పాటు అనేది మనం నిష్టగా ఉండాలి. నాన్ వెజ్ తినకుండా, అలాగే అంటుముట్టు తగలకుండా, జింజర్ గార్లిక్ తినకుండా అయితే ఉండాలండి. 11 రోజులు పూర్తయిన తర్వాత అవి తీసుకెళ్ళి పారే వాటర్లో అయినా వేయచ్చు, లేదంటే ఎవరూ తొక్కని ప్లేస్లో చెట్టు మొదట్లో అయినా వేసేయాలని చెప్పారు. అలాగే మాకు చెప్పారండి వాళ్ళు పూజ చేసేటప్పుడే ఆ పూజారి గారు, మీరేం భయపడకండి అమ్మా, అంటే మా ఫ్యామిలీలో ఎవరో పాముని చంపారు, నాగదోషం ఉందని మాకు చెప్పారండి. దీనికోసమే మేము 3 years నుంచి పూజ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాము. శ్రీకాళహస్తిలో కూడా మేము చేసుకున్నాము, కానీ ఇక్కడ ఒకసారి చేస్తే చాలా మంచిది అనేసి ఇక్కడైతే చేసుకుంటున్నాము. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు తెలిసి కానీ తెలియక కానీ మీ వల్ల పాముకి హాని కలుగుంటే దానికి సంబంధించిన 8 జాతులకి సంబంధించిన పాములకి పిండ ప్రదానం అనేది చేస్తున్నాం కదా, ఇంతటితోటి నమ్మకంగా ఈ దోషం వదిలిపోయింది అని దండం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో అయితే చేయండి, మీకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అయితే చెప్పారండి. నేనైతే చాలా భయం భయంగానే అయితే ఉన్నాను, ఎందుకంటే మనం ఈ పూజ చేసుకుంటున్నాము ఫస్ట్ టైము, కానీ దర్శనానికి ఇప్పుడు దాకా కూడా వెళ్ళలేదు కదా, ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటూ ఉన్నాను. కానీ అంతా కూడా చాలా బాగా జరిగిపోయిందండి. మేము ఇలా పిండ ప్రదానం అయితే మా చేతులతోనే చేసాము. చేసిన తర్వాత తీసుకెళ్ళి అడవిలో, అంటే ఎదురుగానే యాగశాలకి ఎదురుగానే చెట్లు అంతా ఉన్నాయి, అక్కడే తీసుకెళ్ళి పంతులు గారు వదిలిపెట్టారు. మొత్తం మనకి ముగ్గురు పంతులు గారులు అయితే ఉంటారండి. మనకు పూజ చేసిన పంతులు గారు వీళ్ళకైతే 500 500 అయితే ఇవ్వాలి. మనకి ఫస్ట్లో సంకల్పం చేస్తారు కదా, అక్కడైతే మనకి తోచింది 116, 216 అట్లా ఎంతైనా ఇవ్వచ్చు. ఈ సర్ప సంస్కారము సెకండ్ డే అయితే పిండ ప్రదానం పూర్తయిన తర్వాత అంతటితో మన పూజలు అనేవి అయిపోయాయి. తర్వాత ఇక్కడి నుంచి వాళ్ళు బాలబ్రాహ్మణులను అయితే ఆహ్వానిస్తారండి. అంటే చిన్నపిల్లలు వేదం నేర్చుకునే వాళ్ళు, వాళ్ళు 11 మంది వస్తారు. మనకు తోచినంత 10 రూపీస్ నుంచి 100,000 వరకు మనకు తోచినంత అయితే ఇవ్వాలి. అలాగే మనకి అన్నీ కూడా వివరంగా వాళ్ళే నిన్న మనకి తెలుగు పూజారి వచ్చి చెప్పారు కదా ఎలా చేయాలి ఏంది అని, అలాగే ఈరోజు కూడా మనకంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం చేయాలి, ఏమేం తినొచ్చు, ఏమేం తినకూడదు అన్నీ కూడా క్లియర్గా చెప్పారు. అయితే కొంచెం టైం అయితే పట్టింది ఈరోజు. 2 అక్కడే మనకి 2 ఆ టైం అయితే అయిపోయిందండి. కానీ పూజ అంతా కూడా చాలా మంచిగా అయితే జరిగింది. పూజ అయిన వెంటనే వాళ్ళే భిక్ష పెట్టేశారు. భిక్ష అంటే ఉదయం అయితే అటుకులు చట్నీ పెడతారండి, అదే తినాలి మనము. వాళ్ళు అల్లం వెల్లుల్లిపాయ మసాలా లేకుండా పెడతారు, స్వచ్ఛమైన భోజనం అదే మనం తినాల్సి ఉంటుంది. మధ్యాహ్నం కూడా అంతే, అన్నము రసము కొద్దిగా సాంబారు అలా అయితే పెడతారు, పచ్చడి అవి అవే తినాలి. ఫుడ్ వైజ్ కూడా ఇంక మనం పూజ చేసుకోవాలి కాబట్టి సర్దుకుని అదే అయితే తినేసామండి. అలాగే ఈ ట్రిప్పు మొత్తానికి కూడా మాకు నేను, మా హస్బెండ్, మా అబ్బాయి కలిపి వెళ్ళామండి. 3 మెంబర్స్ కలిపి 30,000 పైన అయిందండి. 30,000 to 35,000 అయితే అయ్యింది. అలాగే మొట్టమొదట మనం పూజలు పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత ఆది సుబ్రహ్మణ్య temple అండి. ఆది సుబ్రహ్మణ్యాన్ని దర్శించుకున్న తర్వాతే మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే మొట్టమొదటిసారి వాసుకుకి అనుగ్రహం ఇచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు పుట్ట రూపంలో ఇక్కడ ఉన్న పుట్ట మీద పాము రూపంలో అయితే వెలసాడండి. కాబట్టి మనకి పూజ అయిన వెంటనే చెప్తారు, ముందుగా ఆది సుబ్రహ్మణ్య టెంపుల్ని అయితే దర్శనం చేసుకోవాలి అని, తర్వాతే మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి. సో మేము ఇక్కడికైతే వచ్చి 3 రౌండ్స్ అయితే తిరిగామండి. 3 చుట్లు ఈ temple అయితే చుట్టి లోపలికి వెళ్ళి పుట్ట స్వరూపంలో ఉన్న ఆది సుబ్రహ్మణ్య దర్శనం అయితే చేసుకున్నాము. ఈ temple అయితే మెయిన్ టెంపుల్కి పక్కనే అయితే ఉంటుందండి, కొంచెం డిస్టెన్స్. సో ఇక్కడ దర్శనం చేసుకుని ఆ తర్వాత ఇక్కడ మనకి అటుకుల ప్రసాదం అనేది ఇస్తారండి. చిమ్మిలి ప్రసాదం, అటుకుల ప్రసాదం అనేది ఇస్తారు. వాటినైతే తీసుకుని మనం వెళ్ళాలి. లోపల వీడియో అలో అయితే చేయలేదండి, అందుకే నేను పిక్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉండే ఆది సుబ్రహ్మణ్య ఫోటో కూడా నేను పక్కన మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడి నుంచి మనం నేరుగా మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తామండి. అసలు నాకు ఇప్పటి వరకు ఈ 2 డేస్ అయితే మేము ఎలా అయితే పూజ చేసుకొని దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి, 2 డేస్ నుంచి చూడాలి చూడాలి అనుకుంటున్నామో ఆ ఆశ అంతా తీరిపోయిందండి. ఎందుకంటే ఒక్కసారి మెయిన్ టెంపుల్కి వెళ్ళగానే, ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నది ఆది సుబ్రహ్మణ్య టెంపుల్లోని స్వామినండి. మెయిన్ టెంపుల్లో అయితే ఫస్ట్ వాసుకి ఉంటారండి. వాసుకి తర్వాత ఆదిశేషుడు ఉంటాడండి. ఆదిశేషుడు పైన గరుత్మంతుడండి. గరుత్మంతుడి పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. ఇలా 3 అవతారాల్లో ఒక్కసారిగా చూడగానే నాకు కళ్ళెమ్మట నీళ్ళంటే నీళ్ళు, అంత అసలు అది ఆనందమో దుఃఖమో ఏదో అర్థమే కాలేదండి. అటువంటి తన్మయత్నంలోకి గురైపోయాను నేను. ఒక్కసారిగా స్వామి కరుణించావా అనిపించింది. చూస్తున్నారు కదా స్క్రీన్ పైన ఇలా అయితే ఉంటారండి లోపల స్వామి, చాలా అద్భుతంగా ఉంటారు. ఎన్నో సుబ్రహ్మణ్య క్షేత్రాలు చూశాను కానీ ఇటువంటి క్షేత్రం అయితే ఇటువంటి మూర్తిని అయితే నేను చూడలేదండి. చాలా ఆనందంగా అనిపించింది. సో అక్కడ లోపల దర్శనం చేసుకున్నాము. ఈ దర్శనం చేసుకున్న తర్వాత మేము ఆశ్లేష బలి పూజ చేసుకున్నామండి. ఆశ్లేష బలి పూజకి 800 రూపీస్ కట్టి సేవా కౌంటర్లో టికెట్ అయితే తీసుకున్నామండి. అలాగే నాగప్రతిష్ఠ కూడా చేసుకున్నామండి. ఫస్ట్ ఈ పూజలు అయిన తర్వాత ఆశ్లేష బలి పూజ, తర్వాత నాగప్రతిష్ఠ చేసుకున్నాము. ఆ తర్వాత మా మెయిన్ టెంపుల్లో నుంచి బయటికైతే వచ్చామండి. లోపలంతా కూడా శివయ్య ఉన్నారు, అలాగే కూడా సుబ్రహ్మణ్యం స్వామి, అమ్మవారు అలా అయితే ఉన్నారండి. ఇంకా అక్కడే టెంపుల్లోన ఏనుగు అయితే ఉందండి. అక్కడ ఆశీర్వాదం తీసుకున్నాము. అక్కడే మనకి ప్రసాదాలు ఇస్తున్నారండి. ఇక్కడ కూడా మనకి మెయిన్ టెంపుల్లో కూడా చలివిడి చిమ్మిలి ప్రసాదము, అలాగే అటుకులు, అలాగే మనకి కుమార నది, మనం స్నానం చేసాం కదా కుమారధార, అక్కడి నుంచి తీసుకొచ్చిన వాటర్ అనేది ఇస్తారు. ఇదండి ఆశ్లేష బలి పూజ. ఇక్కడైతే మనం చేసేదేముండదు, పంతులు గారే చేస్తారు. మనం టోకెన్ తీసుకుని ముందు లైన్లో కూర్చోవడం ఒక్కటే అండి. 40 to 1 hour అయితే ఉంటుందండి. పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద అయితే స్వామి పూజ చేస్తుంటే మనం కూర్చుని అయితే నమస్కారం చేసుకోవడమే అండి. సో టోటల్గా అయితే ఈ పూజలన్నీ కూడా ఫినిష్ చేసుకుని మేమైతే సెకండ్ డే అయితే రిటర్న్ ఇంటికి రావడానికైతే అన్నీ రెడీ చేసుకున్నామండి. హోటల్ చెక్ ఇన్ చేసి లగేజ్ అంతా తీసుకుని కూడా మేము ముందు బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి రావాలి కాబట్టి అన్నీ అరేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడ అంతా పూర్తయిన తర్వాత సుబ్రహ్మణ్య మఠంకి వెళ్ళామండి. అద్భుతం అని చెప్పొచ్చు. సుబ్రహ్మణ్య మఠంలో మనకి కుక్కే సుబ్రహ్మణ్య పీఠాధిపతి గారు ఉన్నారండి. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకున్నాం. అసలు ఆ తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నారో అండి. ఎక్కడి నుంచి వచ్చారు, మీది తిరుపతి, అవునా, ఏం చేస్తున్నారు, మా అబ్బాయిని కూడా ఏం చదువుతున్నావు అని చాలా బాగా మాట్లాడారండి. యాక్చువల్గా ఈ స్వామివారిని నండూరి శ్రీనివాస్ గారు ఒకసారి వీడియో చేసినప్పుడు నేను చూశానండి. కానీ రియల్గా చూసి మాట్లాడినప్పుడు నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అంత పెద్ద స్థితిలో స్థాయిలో ఉన్న స్వామివారు ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడారో నేను మాటల్లో చెప్పలేను. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. సో అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ముందుగా బెంగళూరు వచ్చి అక్కడి నుంచి తిరుపతికి వచ్చాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. నేను షేర్ చేసిన వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ కూడా ఈ ట్రిప్కి వెళ్ళారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. Bye bye.